Munugode M L A Komatireddy Rajagopal Reddy వ్యవహారం కాంగ్రెస్లో హాట్ టాపిక్ అయింది. మరోసారి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ నిన్న ఆయన చేసిన కమెంట్స్ ఇప్పుడు పార్టీలో కాకరేపుతున్నాయి. మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగితే ఎలాంటి పోరాటానికైనా సిద్ధమన్నారు Rajagopal Reddy. Regional ring road నిర్మాణంలో ఎక్కువగా ప్రభావితమయ్యేది మునుగోడే అని, ప్రభావిత ప్రాంతాల ఎమ్మెల్యేలను ప్రభుత్వం కనీసం సంప్రదించలేదన్నారు. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వం మారాలేమో అని రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యానించారు. గతంలోనూ ఆయన సీఎం రేవంత్ పై విమర్శలు చేశారు. సీఎం రేవంత్ తన భాష మార్చుకోవాలన్నారు. ప్రతిపక్షాలను తిట్టడం మాని ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలన్నారు. తనకు మంత్రి పదవి ఇస్తానని హైకమాండ్ ప్రామిస్ చేసిందన్నారు రాజగోపాల్ రెడ్డి. ఇంకా మూడున్నరేళ్లు రేవంత్ రెడ్డి సీఎం అని, ఆ తర్వాత ఎవరనేది అప్పుడు చూద్దామన్నారు. అందరం కలిసి పనిచేస్తేనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. వీలైనంత త్వరగా కేబినెట్ విస్తరణ చేయాలన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్నా కమిషన్లు, నివేదికలు తప్ప చేసిందేమీ లేదన్నారు.
నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం.
మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం.
పదవులు మీకే, పైసలు మీకేనా అన్న. ఎవరినన్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అంటే లేదా? నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు, దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్ళకు, సీసీ రోడ్లకు, దేంట్లకు ఒక్క రూపాయి మీద వస్తలేదు. నేను మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే. ఇప్పుడు దక్షిణ భాగం అలైన్మెంట్ మొన్న డిసైడ్ అయ్యి మొన్న డిక్లేర్ అయింది. ఇందులో ఒక మీరందరూ అనుకుండొచ్చు, నేను ఇక్కడ ఎమ్మెల్యేని, శాసనసభ్యుని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని. ఈ అలైన్మెంట్ నన్ను అడిగి ఫిక్స్ చేసిరా? ఏడంగా పోవాలని చెప్పి ఎవరైనా అధికారులు అధికారులు కానీ మంత్రి కానీ ముఖ్యమంత్రి నన్ను ఏమైనా పిలిచిండా? ఏడంగా పోవాలని అడిగిండా? అడగలేదు. గవర్నమెంటే
వాళ్ళకు అనుకూలంగా గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కావచ్చు, ముఖ్యమంత్రి, పై అధికారులు ఎట్లా డిసైడ్ చేసారు, ఎవరు డిసైడ్ చేశారో నాకైతే నాకు సమాచారం కూడా ఇవ్వలేదు. పోనీ త్రిపుల్ ఆర్ పోయే నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అందరూ పిలిచి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా సమావేశం పెట్టిందా? లేదు. మొత్తం తెలంగాణలో ఎక్కువ ముందు త్రిపుల్ ఆర్ పోయే కాన్స్టిట్యున్సీ ఏదంటే అది మునుగోడు కాన్స్టిట్యున్సీ. అది మారాలి. అది మారాలంటే ప్రభుత్వమే మారాలి కావచ్చు.